H such a sad news. Trump మరొక బాంబు పేల్చారు. హెచ్ వన్ బి వీసా ఫీని ఏకంగా లక్ష డాలర్లకు పెంచేశారు. లక్ష డాలర్లు మన కరెన్సీలో ఎనభై ఎనిమిది లక్షలు కడితేనే మనకిప్పుడు హెచ్ వన్ బి వీసా ఇస్తారట. టెక్ కంపెనీలకు ఇదొక పిడుగు లాంటి వార్త. ఇంకా క్లారిటీగా చెప్పాలంటే మన ఇండియన్స్కి అమెరికా డోర్స్ కంప్లీట్గా క్లోజ్ చేసేసే ప్రయత్నం చేశారు డొనాల్డ్ ట్రంప్. ఓ పక్క ట్రేడ్ డీల్ రచ్చ కొనసాగుతోంది. హెచ్ వన్ బి ఇప్పుడు నిర్ణయం తీసుకోవడం పెద్ద సంచలనంగా మారింది. దానికి సంబంధించిన బ్రేకింగ్ చూస్తున్నాము. ఇండియన్స్కి ఇప్పుడు డోర్ క్లోజ్ చేశారు డొనాల్డ్ ట్రంప్. ఇకపై లక్ష డాలర్లు కడితేనే హెచ్ వన్ బి వీసా, ప్రస్తుత లాటరీ విధానం రద్దు. ఇండియన్ టెక్ సెక్టార్పై ఇది తీవ్ర ప్రభావం చూపించేలా నిర్ణయం. కొత్త వీసా విధానం అమలు తేదీపై తొందరలోనే ప్రకటన విడుదల చేస్తారు. ప్రస్తుతం H one B visa renewal ఉన్న వాళ్ళంతా కూడా లక్ష డాలర్లు కట్టాల్సిందే. అమెరికన్ల ఉద్యోగాలు అమెరికన్లకే ఉండాలంటున్నారు డొనాల్డ్ ట్రంప్. లక్ష డాలర్లు వీసా ఫీజు కడతారా, అమెరికన్లకి ఉద్యోగాలు ఇస్తారా అంటూ డొనాల్డ్ ట్రంప్ క్వశ్చన్ చేస్తున్నట్టుగా కనిపిస్తోంది. ట్రంప్ దారిలోనే విదేశీ నిపుణులపై సలహాదారులు లుట్నిక్ విమర్శలు చేశారు. విదేశాల నుంచి ఉద్యోగుల్ని తెచ్చుకుని అమెరికన్ల అవకాశాలు కొల్లగొట్టకండి అంటూ లుట్నిక్ విమర్శించారు. సో ఇప్పుడు తాజాగా సైన్ చేసిన ఈ పేపర్ తక్షణం అమల్లోకి వస్తుంది. ఇరవై ఒకటి నుంచి, ఈ నెల ఇరవై ఒకటి నుంచి అంటే రేపటి నుంచే ఇది అమల్లోకి వస్తున్నట్టుగా దానిపై సంతకం చేశారు. హైలీ స్కిల్డ్ అయితేనే అమెరికాలో చోటు అన్నట్టుగా పాలసీ మార్చి ఇప్పుడు ట్రంప్ మన టెక్కీలపై దెబ్బ కొట్టారు. భారత్తో పాటు చైనాపై ఇప్పుడు ఈ వీసాల ప్రభావం దారుణంగా ఉండబోతోంది.
అమెరికన్లను నియమించుకోండి, అమెరికా ఫస్ట్ అంటూ ఒకటికి పది సార్లు చెప్తున్న Trump H one B fee లక్ష డాలర్లకు పెంచడం ద్వారా తన ఉద్దేశం ఏంటో చాలా క్లియర్ గా బయటపెట్టేశారు. ప్రస్తుతం హెచ్ వన్ బికి లాటరీ విధానం అమల్లో ఉంది. ముందు వీసా కావాలనుకున్న వాళ్ళు కొంత ఫీజు కడతారు. లాటరీలో పేరు ఫైనల్ అయితే, అంటే లాటరీ తగిలితే డబ్బులు కట్టేవారు. ఇప్పుడు ఇది తీసేశారు. గతంలో కంపెనీలు హెచ్ వన్ బి లాటరీలో ఎంపికైన వాళ్ల ఫీజులు కట్టి ఆన్లైన్ ఆఫర్ ఇచ్చేవి. ఇప్పుడు లక్ష డాలర్లంటే IT professionals ని యుఎస్ కి పంపే విషయంలో కంపెనీలు ఒకటికి వంద సార్లు ఆలోచిస్తాయి. ఇక్కడ ఇంకో విషయం, యుఎస్ ఏటా ఎనభై ఐదు వేల వీసాలు ఇలా లాటరీ ద్వారా ఇస్తూ ఉంటుంది. ఇప్పుడు ఇది పోయి లక్ష డాలర్ల రేటు ఫిక్స్ అయిపోయింది.
డొనాల్డ్ ట్రంప్ ఈ తాజా నిర్ణయానికి సంబంధించిన మరింత విశ్లేషణ అందించేందుకు న్యూస్ రూమ్ నుంచి మా అసోసియేట్ ఎడిటర్ సుకుమార్, అలాగే అమెరికా నుంచి అటార్నీ భూమిరెడ్డి సాయి శ్రీనివాస్ మనకి లైవ్లో సిద్ధంగా ఉన్నారు.
Sukumar, I start with you. Sukumar, బేసిక్గా బై అండ్ లార్జ్, అంటే స్పెసిఫిక్గా చెప్పను నేను, బేసిక్గా ఇండియన్స్ ఫ్రమ్ the beginning డెమోక్రాట్లకి ప్రోగా ఉంటూ వచ్చేవారు అక్కడ ఎన్నికలు జరిగిన ప్రతి సందర్భంలో కూడా. రిపబ్లికన్లకి ఉంటా తక్కువ ఉంటుందేమో, లేకపోతే కొన్ని కొన్ని రాష్ట్రాల్లో ఉంటుందేమో. కానీ ఈసారి పెద్ద మొత్తంలో రిపబ్లికన్స్కే సపోర్ట్ చేశారు. కారణం డొనాల్డ్ ట్రంప్. ఎందుకని ట్రంప్కి మోదీకి ఉండే ఫ్రెండ్షిప్ కారణంగా మొదటి నుంచి డెమోక్రాట్స్కి మనం ఫేవరబుల్ ఉన్నా సరే ఈసారి రిపబ్లికన్స్కి ప్రోగా ఓట్లేసాము, గెలిపించాము. కానీ అదే ట్రంప్ ఇప్పుడు ఇండియా విషయంలో తీసుకుంటున్న నిర్ణయాలు ఎందుకు ఈ పని మనం చేశామా అని చెప్పి అమెరికన్స్ are ఇక్కడి నుంచి సపోర్ట్ చేసిన ఇండియన్స్ కూడా తలలు పట్టుకునే పరిస్థితి వచ్చింది వచ్చిందని చెప్పేసి నాకు అనిపిస్తోంది. ఎలా చూడాల్సిన అవసరం కనిపిస్తుంది ట్రంప్ నిర్ణయాల్ని?
సత్య, ముఖ్యంగా ఈ మధ్య కాలంలో తీసుకుంటున్న నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో ట్రంప్, అది ఎవరికి మింగుడు పడని పరిస్థితి, ఎస్పెషలీ ఇండియా లాంటి దేశానికి. ఎందుకంటే జింబాబ్వే ఇలాంటి దేశాలని ట్రావెల్ బ్యాన్ పెట్టినప్పటికి కూడా అట్లీస్ట్ స్కిల్ఫుల్ వర్కర్స్ వస్తున్న ఇండియా లాంటి దేశాలకి కంటిన్యూస్గా ట్రంప్ సపోర్ట్ చేస్తాడు అనే ఉద్దేశంతో అందరూ అనుకుంటున్న పరిస్థితుల్లో అనూహ్యంగా హెచ్ వన్ బి లాటరీ విధానాన్ని రద్దు చేస్తూ కంపల్సరీ లక్ష డాలర్లు పే చేస్తే తప్ప H one B visa validity validity continue చేయము అని చెప్పి చాలా క్లియర్గా ఒక ఈరోజు స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా మనం కనుక గమనిస్తే ఎంట్రీ లెవెల్ ఎవరైనా అటు స్టూడెంట్గా వెళ్ళిన తర్వాత ఏదో ఒక ఉద్యోగం చేయాలని చెప్పి లాటరీలోకి ట్రై చేసి హెచ్ వన్ బి వీసా వస్తే వాళ్ళకి ఎనభై ఏడు వేల రూపాయలు అనేది మినిమం వేజెస్ కింద అక్కడ ప్రభుత్వం నిర్ణయించింది గతంలో. అది అరవై ఐదు వేల నుండి ఈ మధ్యకాలంలో ఇన్ఫ్లేషన్ పెరిగింది కాబట్టి ఎనభై ఏడు వేల డాలర్లని నిర్ణయించడం జరిగింది. వాళ్ళకి కూడా లక్ష డాలర్లు అదనంగా పే చేయాలి అని అంటే ఇక్కడ ఇక్కడ నుండి అక్కడికి వెళ్ళి ఎన్నో కలలతో అక్కడ చదువుకొని ఉద్యోగ వేటలో వెళ్ళి హెచ్ వన్ బి లాటరీ సిస్టంలో లాటరీలో వచ్చిన వాళ్ళందరూ కూడా ఈ నిర్ణయం వల్ల ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే రాబోయే రోజుల్లో ఎవరైనా రెన్యువల్ చేసుకోవాలన్నా కంపల్సరీ వాళ్ళ స్వదేశానికి వెళ్ళాలి అని చెప్పి గతంలోనే ట్రంప్ అన్నాడు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు అక్కడ ఉద్యోగం చేస్తున్న వాళ్ళు ఎవరైనా రెన్యువల్ కోసం కావచ్చు, లేకపోతే వెకేషన్ కోసం కావచ్చు, ఏదైనా ఒక దీనికోసం భారతదేశానికి కనుక వస్తే ఇక్కడ నుండి వెళ్ళాలంటే మాత్రం ఖచ్చితంగా రెన్యువల్కి వెళ్ళాలి అని అంటే వన్ లక్ష డాలర్లు హండ్రెడ్ కే డాలర్స్ అనేది కంపల్సరీ కట్టాలి ప్రతి సంవత్సరానికి.
ఓకే,
జనరల్గా మన వాళ్ళు ఏం చేస్తుంటారంటే ఆప్షన్స్ ఉంటాయి. ఒక సంవత్సరానికి రెన్యూల్ చేసుకోవడానికి, రెండు సంవత్సరాలకి రెన్యూల్ చేసుకోవడానికి, మూడు సంవత్సరాలకి రెన్యూల్ చేసుకోవడానికి. మన వాళ్ళందరూ కూడా మాక్సిమం లెవెల్ టూ ఎంప్లాయీస్ కింద అక్కడ ఎక్కువగా పనిచేస్తున్న పరిస్థితి. అంటే లెవెల్ వన్లో పద్నాలుగు శాతం మాత్రమే ఉంటే లెవెల్ టూ అంటే దాదాపు one lakh eighteen thousand salary బ్రాకెట్లో ఉన్న వాళ్ళే ఎక్కువగా ఉన్నారు. అది నలభై ఆరు శాతం మంది ఉన్నారు. మన ఇన్ఫోసిస్ కావచ్చు, టీసీఎస్ కావచ్చు, ఇలాంటి కంపెనీలన్నీ కూడా లెవెల్ టూ ఎంప్లాయీస్ని అక్కడ రిక్రూట్ చేసుకుంటూ ఉంటాయి rather దాన్ ఎంట్రీ లెవెల్ కన్నా.
right.
All right,
so వీళ్ళందరికీ కూడా ఇది ఖచ్చితంగా ఒక డోర్ క్లోజ్ మూమెంట్ అనే మనం ఇప్పుడు చూడాల్సిన పరిస్థితి కనిపిస్తుంది sir.
okay yeah Sukumar and Sai Srinivas garu, I have lots of questions for better understanding మన వ్యూయర్స్ కోసము. సాయి శ్రీనివాస్ గారు, మీ దగ్గరకు వస్తున్నాను.
Yes sir.
కొంచెం సాధారణ ప్రజానీకానికి కూడా అర్థమయ్యేలాగా ఇప్పుడు ట్రంప్ తీసుకున్న ఈ తాజా నిర్ణయాన్ని ఎలా ఎక్స్ప్లెయిన్ చేస్తారు మీరు? Because just ఇప్పుడే సైన్ అయింది కాబట్టి మీకు ఇంకా ఎక్కువ డీటెయిల్స్ ఉంటాయి కాబట్టి అక్కడ ఉన్నారు కాబట్టి కొంచెం ఒకసారి చెప్పండి.
సార్ సింపుల్గా చెప్పాలనుకుంటే ఎవరైనా కానీ బయట దేశం నుండి ఇక్కడికి రావాలనుకుంటే హెచ్ వన్ బి వీసా మీద వాళ్ళు లక్ష డాలర్లు కట్టిన తర్వాత మాత్రమే ఈ అమెరికాలోకి ఎంట్రీ అనేది ఇస్తారు సార్. అది ఎప్పటి నుండి ఇస్తారు అంటే అది September twenty first twenty twenty five తర్వాత నుండి ఎవరెవరు ఎంట్రీ అవుతున్నారు వాళ్ళు మినిమం లక్ష డాలర్లు కట్టిన తర్వాత ఇక్కడికి రావడం జరుగుతుంది. సో ఇక్కడున్న ప్రస్తుతం ఉన్న ఇక్కడున్న ఆ, భారతీయులకు మాత్రం ఏం ఇబ్బంది లేదు అనేది క్లియర్గా చెప్పడం జరిగింది సార్.
Are you sure?
అక్కడ ఎస్ సార్.
ఆల్రెడీ ఇప్పుడు అక్కడ పనిచేస్తున్న వాళ్ళు హెచ్ వన్ బి వీసా మీద ఉన్న వాళ్ళు లక్ష డాలర్లు, I mean వాళ్ళంటే వాళ్ళ కంపెనీ, వాళ్ళని హైర్ చేసుకున్న కంపెనీ గవర్నమెంట్కి, అక్కడి గవర్నమెంట్కి లక్ష డాలర్లు కట్టాల్సిన అవసరం లేదా?
ప్రస్తుతానికైతే ఇక్కడ ఉంటే whenever with within the United States ఉంటే మీరైతే ఏం ఇబ్బంది లేదు సార్. ఎప్పుడైతే మీరు బయటికి వెళ్ళి మళ్ళీ రావాలనుకుంటారు, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రెన్యువల్ కానీ, ఇప్పుడు సుకుమార్ సార్ చెప్పినట్టు రెన్యువల్ కానీ జస్ట్ మళ్ళీ విజిట్ చేసి మళ్ళీ రిటర్న్ రావాలి అనుకుంటే సెప్టెంబర్ ఇరవై ఒకటి తర్వాత నుండి అప్పుడు నుండి మీరు లక్ష డాలర్లు కట్టిన రిసిప్ట్ చూపించిన తర్వాతే మేము మీకు ఆ, అమెరికాలోకి ఎంట్రీ అనేది జ- ఇవ్వడం జరుగుతుంది.
ఓకే సుకుమార్, ఇప్పుడు ఏదైనా అవసరం మీద ఇండియా వచ్చారు అనుకుందాం, హెచ్ వన్ బి వీసా ఉన్న వాళ్ళే, ఆల్రెడీ వీసా ఉన్న వాళ్ళే. ఈ మధ్య మీకు కూడా బాగా తెలిసే ఉంటుంది, మీరు యూఎస్ ఆపరేషన్స్ చూస్తారు కాబట్టి, ఇండియన్స్లో ఎవరైనా వాళ్ళ చుట్టాలు బంధువులు పోతే కూడా రావట్లేదు, వాళ్ళు వస్తే మళ్ళీ తిరిగి వచ్చేటప్పుడు ఎలాంటి తలనొప్పి వస్తుందో వీడితోటి ఎందుకు వచ్చింది అని చెప్పేసి అక్కడి నుంచే కార్యక్రమాలు చేసుకుంటున్నారు. సారీ టు సే, అంత దయనీయమైన పరిస్థితి ఉంది. అలాంటప్పుడు ఇప్పుడు తిరిగి హెచ్ వన్ బి వీసా ఉన్న వాళ్ళు, ఆల్రెడీ హోల్డ్ చేస్తున్న వాళ్ళు తిరిగి ఇండియా వచ్చి మళ్ళీ అక్కడికి వెళ్ళాలి అంటే ఈ రూల్ అప్లై అయిపోతుందా?
సత్య, ముఖ్యంగా ఇక్కడికి వచ్చిన తర్వాత రెన్యువల్ కోసం ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు అక్కడ హెచ్ వన్ బి యాక్టివ్గా ఉండి ఇండియాకి వచ్చిన తర్వాత అది ఎక్స్పైర్ అవ్వడమో, లేకపోతే ఇక్కడ వాళ్ళు అనివార్య పరిస్థితుల్లో ఉన్నప్పుడు వాళ్ళ వీసా గడువు కనుక ముగిస్తే రెన్యువల్కి వెళ్తే మాత్రం ఖచ్చితంగా లక్ష డాలర్లు సంవత్సరానికి కట్టి ఆ రసీదు చూపిస్తే మాత్రమే వాళ్ళకి మళ్ళీ అమెరికాలో ఎంట్రీ ఉంటుంది. దీనివల్ల ట్రావెల్ బ్యాన్, ఇందాక మనం అనుకున్నట్టు ఏవైతే కొన్ని దేశాలకి ట్రావెల్ బ్యాన్ చేశారో డైరెక్ట్గా కాకపోయినా ఇండైరెక్ట్గా భారతదేశంలో ఎవరైతే ఉద్యోగాలు చేయడానికి అమెరికాకు వచ్చారో వీళ్ళందరికీ ట్రావెల్ బ్యాన్ విధిస్తున్నట్టుగానే ఈ చట్టం చెప్తుంది. అదే కాకుండా కొత్తగా ఇప్పుడు ముఖ్యంగా అక్కడ already H one B visa వాళ్ళు అక్కడే లోకల్ రెన్యువల్స్కి వీటికి ట్రై చేయడానికి గతంలో ఏం చేసేవాళ్ళు అంటే పక్క దేశమైన మెక్సికో కావచ్చు, కోస్టారికా కావచ్చు, ఇలా Caribbean కంట్రీస్కి వెళ్ళి వాళ్ళ వీసా రెన్యువల్స్ ఇవన్నీ చేసుకుంటూ ఉండేవాళ్ళు.
Yes, true.
కానీ వాళ్ళందరినీ ఎప్పుడైతే స్వదేశంలో ఎక్కడి నుంచి అయితే వచ్చారో అక్కడ మాత్రమే రెన్యువల్ చేయాలి అని ఒక రూల్ తీసుకొచ్చారో దీనివల్ల రాబోయే రోజుల్లో ఎవరైనా ఇండియాకు వచ్చి రెన్యూవల్ చేసుకుని వెళ్ళాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా లక్ష డాలర్లు పే చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. ఇదే కాకుండా ఏదంటే ఇది ఆల్రెడీ అక్కడ ఉన్న వాళ్ళ పరిస్థితి, కానీ కొత్తగా వెళ్ళేవాళ్ళు అక్కడ విద్యార్థులుగా వెళ్ళి నిజంగా స్కిల్ ఉండి హెచ్ వన్ బి వీసా మీద ఉద్యోగం చేయాలనుకునే వాళ్ళకి కూడా ఇది ఖచ్చితంగా ఒక సెట్ బ్యాక్ కిందనే మనం చూడాలి. ఎందుకంటే ఆల్రెడీ ఇచ్చే జీతమే తక్కువ, అంటే కట్టే ఫీజు కన్నా జీతం తక్కువ ఉన్నప్పుడు అది అంత అడిషనల్గా లక్ష డాలర్లు పే చేసి ఎంప్లాయీకి ఇంకొక ఎనభై ఆరు వేలు పే చేయాలంటే కంపెనీలు ఎంతవరకు ముందుకు వస్తాయనేది ఫస్ట్ క్వశ్చన్.
Yes.
సెకండ్ క్వశ్చన్ ఏంటంటే మనకి అక్కడ పనిచేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు నిజంగా ఒకవేళ నూట యాభై వేలు అంటే one point five lakh dollars శాలరీకి eligible ఉంటే అక్కడ వాళ్ళు హండ్రెడ్ థౌసండ్ డాలర్స్ కంపెనీలు ఎప్పుడు జోబు నుంచి పెట్టవు, ఎంప్లాయీ దగ్గర ఎంప్లాయీని కాస్ట్ కంపెనీ కిందనే చూస్తాయి. సో అలాంటప్పుడు లక్ష డాలర్లు వాళ్ళ మీద ఇన్వెస్ట్ చేయాలి అని అంటే వాళ్ళు అట్లీస్ట్ టూ హండ్రెడ్ కే ఏదైతే రెండు లక్షల డాలర్లు శాలరీ తీసుకునే వాళ్ళకి కూడా లక్ష డాలర్లు గవర్నమెంట్కి కట్టాలి. సో ఈక్వేషన్ ఎటు చూసినా కూడా వర్కౌట్ కాని పరిస్థితి అటు కంపెనీలకు కావచ్చు ఇటు ఉద్యోగస్తులకు కావచ్చు, వీళ్ళిద్దరికీ కూడా ఇది వర్కౌట్ కాదనేది మాత్రం చాలా క్లియర్గా కనిపిస్తుంది.
Okay.
ట్రంప్ తీసుకున్న నిర్ణయం ఏదైతే ఉందో దీనికి సంబంధించి అంటే గతంలో కూడా తను అక్కడ అమెరికన్స్ ఫస్ట్ అనే ఉద్దేశంతో డిన్నర్స్ హోస్ట్ చేయడం అటు మెటా కావచ్చు ఇట్లా కంపెనీలందరికీ చేసిన పరిస్థితుల్లో కూడా ఎక్కడ దీనికి సంబంధించిన హింట్ ఇవ్వలేదు. అంటే H one వీసాస్ని మేము రిస్ట్రిక్ట్ చేస్తామనే మాట ఎక్కడ చెప్పకుండా All of the sudden ఈ నిర్ణయం తీసుకోవడం మాత్రం ఒక షాక్ కింద చూడాలి.
Yes. Okay. ఓకే భూమిరెడ్డి సాయి శ్రీనివాస్ గారు, ఇప్పుడు ఈ రెన్యువల్ గురించి మాట్లాడుతున్నారు కాబట్టి దానికి రిలేటెడ్ క్వశ్చన్ అడుగుతాను. ఈ రెన్యువల్ అనేది present one year and three years ఉన్నట్టుంది కదూ, రైట్?
అంటే ఎవ్రీ త్రీ ఇయర్స్ కి రెన్యువల్ అనేది ఉంటుంది సార్, వన్ ఇయర్కి ఏమి ఉండదు.
సో వన్ year కాదు, ఎవ్రీ త్రీ ఇయర్స్కి రెన్యువల్.
Yes sir.
Okay, ఇప్పుడు ఆల్రెడీ వెళ్ళి ఒక వన్ ఇయర్ అయిన వాళ్ళు ఉన్నారనుకుందాం, మిగిలిన టూ ఇయర్స్ వాళ్ళకి ప్రాబ్లం ఏం లేదు, రెన్యువల్ దాకా వాళ్ళు అక్కడ ఉండొచ్చు, రైట్?
ఎస్ సార్, అప్పటి వరకు ఉండొచ్చు, లక్ష డాలర్లు కట్టని అవసరం లేదు సార్. కానీ ఎప్పుడైతే రెన్యువల్కి వెళ్ళిపోయి మళ్ళీ తిరిగి రావాలనుకుని ట్రై చేస్తారో ఆ రోజుకి లక్ష డాలర్లు అనేది కట్టాల్సిండేది ఉంటుంది. అంటే ఇంకొక చిన్నది ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే ఈ ఆర్డర్ అనేది ఓన్లీ ట్వెల్వ్ మంత్స్ మాత్రమే ఈ వ్యాలిడిటీ అనేది ఇవ్వడం జరిగింది సార్. అంటే పన్నెండు నెలల తర్వాత ఇది ఈ ఆర్డర్ అనేది ఉంటుందా లేదా అనేది మళ్ళీ ఆ రోజు ట్రంప్ ప్రెసిడెంట్ ట్రంప్ అనేది నిర్ణయిస్తారు. సో అంతవరకు ఈ ట్వెల్వ్ మంత్స్ అనేది వ్యాలిడిటీగా ఉంటుంది అనేది మనమైతే పక్కాగా చెప్పగలం.
ఓకే ఓకే ఇప్పుడు మీరన్న ఈ పాయింట్ని బట్టి ఈ వన్ ఇయర్ ఎలా అయినా హోల్డ్ చేసుకుంటే తర్వాత ఏమైనా పాజిటివ్గా రావచ్చు అని చెప్పేసి కంపెనీలు ముందుకొచ్చి ఆ డబ్బుని కట్టే పరిస్థితి ఉంటుందా?
సో which is impossible కదా సార్. అంటే ఒక్కొక్క ఎంప్లాయ్ మీద లక్ష డాలర్లు కట్టాలనుకుంటే సో ఎన్ని లక్షల డాలర్లు కట్టాల్సిండేది వస్తుందో ఒకసారి అర్థం చేసుకోవాలి సార్.
అన్లైక్లీ.
అంటే ఒక్కొక్క ఎంప్లాయ్ మీద సుమారు ఎనభై ఎనభై ఆరు లక్షలు వాళ్ళ మీద ఖర్చు పెట్టి, అంటే ఇప్పుడు ఇందాక కూడా సార్ చెప్పినట్టు ఇప్పుడు ఇక్కడ ఉన్న లెవెల్ వన్ వేజెస్కి సుమారు ఎనభై వేల నుండి ఎనభై ఆరు వేల డాలర్ లోపల ఉంది సార్. వాళ్ళకి అదనంగా మళ్ళీ లక్ష డాలర్లు కట్టి వాళ్ళని మళ్ళీ ట్రైన్ చేసి వాళ్ళని మళ్ళీ ఇక్కడ పెట్టి మళ్ళీ వాళ్ళ ఫ్యూచర్లో మనల్ని వదిలేసి వెళ్ళిపోతారా లేదా అనేది కూడా వాళ్ళు చాలా క్యాలిక్యులేట్ చేసుకుంటారు కదా సార్. అంటే ఇప్పుడు లెవెన్ వన్ జాబ్స్కి ఈ బేసిక్ స్టెమ్ కోర్సెస్ కదా సార్, అంటే నార్మల్గా బేసిక్గా వాళ్ళ కోడింగ్ కానీ ఇవన్నీ జరిగిన వాళ్ళకైతే జరుగుతుంది.
ట్రూ.
శ్రీనివాస్ గారు, ఇప్పుడు
సో కానీ
సత్య, ఇక్కడ ఇంకోటి చూడాలి మనం, ట్రంప్ చాలా పక్కా బిజినెస్ మ్యాన్ లాగా బిహేవ్ చేస్తున్న పరిస్థితి. ఎందుకంటే ఇరవై ఒకటో తారీఖు నుంచి దీన్ని ఇంప్లిమెంట్ చేస్తామంటే గవర్నమెంట్ వెబ్సైట్ని టెక్నికల్ ఫెయిల్యూర్ అని చెప్పి దాన్ని క్లోజ్ చేశాడు. అంటే దీన్ని బట్టి చాలా క్లియర్గా అర్థమవుతుంది తన ఇంటెన్షన్. ఏ దానికి కూడా అంటే లా సూట్స్ ఫైల్ చేయడానికి కానీ, ఆఖరికి ఎవరైనా ఈ రోజుకి ఈ రోజు ఫైల్ చేసుకోవాలి, అట్లీస్ట్ మనకు ఒక్కరోజు టైం ఉంది అని అనుకునే అవకాశం కూడా లేకుండా అనౌన్స్మెంట్ వచ్చిన నెక్స్ట్ సెకండ్ ఈ వెబ్సైట్ని కూడా, గవర్నమెంట్ వెబ్సైట్ని డౌన్ చేశాడు.
that's quite obvious.
అంటే ఇప్పటి వరకు ఎప్పుడు కూడా గవర్నమెంట్ వెబ్సైట్ని ఇంత దారుణంగా డౌన్ చేసిన పరిస్థితి లేదు, until unless ఏదైనా హ్యాక్ అయితే తప్ప.
Yes, okay,
అంటే దీన్ని బట్టి చూస్తే ఇది ప్రీ ప్లాన్డ్ కిందనే మనకు అర్థమవుతుంది.
it's intention intentional, purely intentional.
అదే కాకుండా State wise data కనుక చూస్తే కాలిఫోర్నియాలో దాదాపు లెవెల్ టూ ఎంప్లాయీస్ ఈ సంవత్సరం అలాట్ అయిన వాళ్ళు ముప్పై ఆరు వేల ఎనిమిది వందల ఎనభై ఏడు మంది ఇండియన్స్ ఉన్నారు. కంపెనీల పరంగా చూసినా కూడా అత్యధికంగా రెండు వేల ఇరవై మూడు నుండి రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా ప్రతి కంపెనీ కూడా వాళ్ళు మ్యాక్సిమం కెపాసిటీ యూటిలైజ్ చేసుకున్నారు H one B visas. So ఇలాంటి పరిస్థితుల్లో ఇలాంటి నిర్ణయం తీసుకోవడం, ఎందుకంటే ఇందాక మనం పర్టికులర్గా అనుకున్నాం ఒక లక్ష పద్దెనిమిది వేల డాలర్ల శాలరీ లెవెల్ టూ ఎక్కువగా నలభై ఆరు శాతం ఎవరైతే అక్కడ పనిచేస్తున్నారో వాళ్ళకి ఇది గొడ్డలి పెట్టి కింద మనం చూడాలి. ఎందుకంటే నో అక్కడేమో లక్ష పద్దెనిమిది వేలు ఎంప్లాయీకి పే చేస్తూ అడిషనల్గా ఓవర్ నైట్ మరో లక్ష డాలర్లు పే చేయాలంటే ఏ కంపెనీ కూడా ముందుకొచ్చే అవకాశం లేదు. సో రెన్యువల్స్ లేకుండా వాళ్ళని వెనక్కి పంపించే పరిస్థితి ఉంటుంది. అదే కాకుండా గ్లోబల్ గ్లోబల్ సెంటర్స్ ఏవైతే జీసీసీలు అని చెప్పి ఇండియాలో స్టార్ట్ చేయడానికి అన్ని టెక్ కంపెనీలు, అటు ఫారిన్ మల్టీనేషనల్ కంపెనీలు కావచ్చు, ఇండియన్ కంపెనీలు కావచ్చు, వీళ్ళందరూ ఇక్కడ ప్రయత్నాలు చేస్తున్నారో దానికి సంబంధించి కూడా ఆల్రెడీ రిస్ట్రిక్షన్స్ పెట్టడం జరిగింది. అంటే మీరు విదేశాల్లో గ్లోబల్ సెంటర్స్ పెట్టడానికి లేదు, క్యాపబిలిటీ సెంటర్స్ పెట్టడానికి లేదు అని చెప్పి అటు ఫేస్బుక్ కావచ్చు, అన్ని కంపెనీలకి, అంటే అమెరికాలో ఉన్న అన్ని కంపెనీలకి కూడా చెప్పి మీరు వెనక్కి రండి అని చెప్పి ఆల్రెడీ ట్రంప్ అనౌన్స్ చేసిన పరిస్థితి కూడా మనం చూసాం.
Right, ఓకే. భూమిరెడ్డి సాయి శ్రీనివాస్ గారు, ఇప్పుడు ఓపీటీ కూడా క్యాన్సిల్ అయ్యింది ఈ తాజా నిర్ణయంతో అని చెప్పేసి అని ఒక వార్త వస్తుంది, దాని మీద మీకు క్లారిటీ ఉందా? ఓపీటీ క్యాన్సిల్ అయిందా?
ఆ, అదేం లేదు సార్, ఓపీటీ గురించే కానీ ఎక్కడే కానీ డిస్కస్ చేయలేదు. It's all about the H one B right now sir.
Okay
అంటే అలానే అక్కడ ఏమని చెప్తున్నారంటే ఈ మినిమం వేజ్ లెవెల్ అనేది కూడా చాలా పెంచాలి. తక్కువ వేజ్ లెవెల్ వల్ల ఈ హెచ్ వన్ బి అబ్యూజ్ అనేది జరుగుతుంది. చిన్న చిన్న జాబ్స్ కూడా ఈ ఫారిన్ వర్కర్స్ ని హైర్ చేసుకుంటున్నారు, అమెరికన్ వర్కర్స్ ని హైర్ చేసుకోకుండా. అలానే ఈ ఆ, మామూలుగా ఇప్పుడు ఈ హెచ్ వన్ బి లాటరీ అనేది కూడా రిమూవ్ చేసి ఈ వెయిటెడ్ యావరేజ్ సిస్టమ్ అనేది తీసుకొని రావాలనేది కూడా సో దాంట్లో చెప్పడం జరుగుతుంది సార్.
okay
అంటే ఎవరికి ఎక్కువ హైయెస్ట్ బేస్ శాలరీ ఉంటుందో వాళ్ళని అందరిని ఆటోమేటిక్ గా సెలెక్ట్ చేసుకుంటారు. సో మిగతా వాళ్ళందరికీ ఏం సెలెక్ట్ చేసుకోరు సార్. అండ్ ఇంకొకటి, ఇంకా నేను ఇంకొక మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే ఇక్కడ కొన్ని క్రిటికల్ ఫీల్డ్స్ అనేది ఉన్నాయి సార్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ న్యూక్లియర్ ఎనర్జీ కానీ, లేకపోతే ఏఐ గురించి కానీ, ఆ, లేకపోతే వివిధ అంటే ఈ కెమికల్ ఇంజనీరింగ్ కానీ, సో వీళ్ళకి కూడా ఏమన్నా ఎగ్జంప్షన్ ఇచ్చే అవకాశం కూడా ఉంటుంది సార్.
yes
ఎందుకంటే it's more important on the national economy కానీ నేషనల్ ఇంట్రెస్ట్ కాబట్టి. సో తప్పకుండా వీళ్ళకు కూడా ఎగ్జంప్షన్ ఇచ్చేసి వీళ్ళకు ఈ లక్ష డాలర్లు లేకోకుండా వీళ్ళని డైరెక్ట్ ఎంట్రీ ఇచ్చే అవకాశం కూడా ఉంటుంది. అండ్ అఫ్ కోర్స్ లైక్ సో తప్పకుండా ఈ న్యూక్లియర్ ఎనర్జీ, ఏఐ మీద సో చాలా ఫోకస్డ్ గా ఉండి ఈ ఎంప్లాయీస్ మాత్రం వాళ్ళనే హైర్ చేసుకుంటారని అయితే నేను అనుకుంటున్నాను సార్.
ఓకే శ్రీనివాస్ గారు, లాట్ టు డిస్కస్ యాక్చువల్లీ, చాలా చర్చించాల్సిన అవసరం ఉంది దీనికి, కానీ నాకు ఇక్కడ సమయాభావం వల్ల నేను ముగించదలుచుకుంటున్నాను. But before that I want to ask you one thing. Goods మీద ఇప్పుడు ట్యాక్సెస్ ఉన్నాయి, ఫిఫ్టీ పర్సెంట్ టారిఫ్స్ ఉంది, అండ్ హెచ్ వన్ బి ఇప్పుడు ఆల్రెడీ తీసుకొచ్చారు, టెక్ కంపెనీలకు ఎఫెక్ట్ పడుతుంది. ఓపీటీ క్యాన్సిల్ అంటున్నారు, మీరేమో దాని మీద క్లారిటీ లేదు అంటున్నారు. అలాగే బిజినెస్ వీసాకి వన్ టూ ఇయర్స్ టైం పడుతుంది బీ వన్ బీ టూకి. ఇప్పుడు వీటి వీటన్నిటి ఇంపాక్ట్ వల్ల సరే కంపెనీస్ సరే పోతే పోయింది ఏం చేస్తాము, లక్ష డాలర్లు ఎక్కడ కడతాము అని చెప్పి వీళ్ళని ఇండియాకి పంపించేద్దాము, కానీ అక్కడి నుంచి మనం ఆఫ్ షోర్ సర్వీసెస్ తీసుకుందాము, వచ్చే నష్టమేముంది, వర్క్ ఫ్రమ్ హోమ్ లాగా ఇండియా నుంచి చేస్తారు మనకి అని చెప్పేసి పంపించేస్తే, ఒకవేళ వీళ్ళు మాస్గా వాల్యూమ్ పెద్ద మొత్తం ఇండియాకు వచ్చేస్తే ఇక్కడి నుంచి వాళ్ళకి సర్వీస్ చేస్తూ ఉంటే అప్పుడు ట్రంప్ దాని మీద కూడా పడ్డని గ్యారంటీ ఏం లేదు కదా. ఎందుకంటే అమెరికా నుంచి వెళ్ళిపోయే డబ్బులు ఎస్
ఆల్రెడీ ఆల్రెడీ స్టార్ట్ అయింది సత్య, అది ఆల్రెడీ స్టార్ట్ అయింది ఆల్రెడీ స్టార్ట్ అయింది.
స్టార్ట్ అయింది కదా శ్రీనివాస్ గారు. ఒకవేళ అదే జరిగితే అమెరికా నుంచి ఇండియాకి పంపించే డబ్బుల మీద కూడా పెద్ద మొత్తంలో ట్యాక్సెస్ వేస్తే అప్పుడు చచ్చినట్టు అమెరికన్ కంపెనీస్ అక్కడే వాళ్ళకే ట్రైనింగ్ ఇచ్చి అక్కడ వాళ్ళకే ఉద్యోగాలు ఇవ్వాల్సిన పరిస్థితి వస్తుంది. అప్పుడు మన ఇండియన్స్ పరిస్థితి ఏంటి తిరిగి వచ్చేసిన తర్వాత కూడా? దీని గురించి ఏమనుకుంటున్నారు?
యా సార్, సింపుల్ గా నేను చెప్పాలనుకుంటే ఈ హెచ్ వన్ బి వాళ్లకు అక్కడ ఎల్సీ అనేది ఒకటి ఉంటుంది సార్, లేబర్ సర్టిఫికేట్ అప్లికేషన్ అనేది. అక్కడ క్లియర్ గా రాయాలి ఇక్కడ ఇతను ఎక్కడి నుండి వర్క్ చేస్తారు అనేది. అది that should be only within the United States ఉండాలి. వీళ్ళు పోయి ఆఫ్ షోర్ లో వర్క్ చేస్తున్నారు అనుకుంటే ఇది ఆటోమేటిక్ గా హెచ్ వన్ బి అనేది క్యాన్సిల్ అయిపోతుంది, which is impossible for the foreign worker to work in their own country. So ఇది కూడా చాలా రెస్ట్రిక్షన్స్ తో ఉండేది ఉండేది కాబట్టి, సో సార్ ఇందాక కూడా చెప్పినట్టు అవుట్ సోర్సింగ్ కూడా చాలా రెస్ట్రిక్షన్స్ పెడుతున్నారు, which is very impossible. ఒక ఫారిన్ వర్కర్ ఆఫ్ షోర్ లో వర్క్ చేయడం కానీ, లేకపోతే ఇక్కడికి వచ్చి వర్క్ చేయడం కానీ, లేకపోతే స్టూడెంట్స్, రీసెంట్ గ్రాడ్యుయేట్స్ ఈ ఎంట్రీ లెవెల్ జాబ్ చేయడం కూడా చాలా కష్టం అయిపోతుంది అయితే నేను అనుకుంటున్నాను. సో రైట్ now ఉన్న పరిస్థితుల్లో అయితే which is not feasible for the United States, sir, ఈ ఎంట్రీ లెవెల్ జాబ్స్ కి అయితే ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్ లో.
ఆల్ రైట్ సాయి శ్రీనివాస్ గారు, thank you so much for your time and thoughts. Thank you so much for joining Sukumar.